చిత్కలానంద కలికా ప్రేమ రూపా ప్రియంకరీ నామపారాయణ ప్రీతా నంది విద్యా నటేశ్వరీ.
చిత్కళ. చిత్ అనగా జాగ్రత్తావస్థకు సంబంధించినది, కళ అనగా అంశము. చిత్ అనేది చైతన్యము లేదా బ్రహ్మమైతే కళ అనేది దైవిక శక్తి, అంటే కాలానికి అతీతమైనది. బ్రహ్మమునకు 5 ముఖ్యమైన శక్తులుంటాయి. అవి చిత్, ఆనంద, ఇచ్ఛ, జ్ఞాన మరియు క్రియ. చిత్ అనే చైతన్య స్వరూప పరబ్రహ్మము ప్రతి వారిలోనూ ఉంటుంది, కానీ అజ్ఞానమనే పొరలచే కప్పబడి ఉంటుంది. శక్తి స్వరూపమైన అమ్మవారు మనలోని చిత్ అనే చైతన్య రూప పరబ్రహ్మమును తెలుసుకునేలా చేస్తుంది. ఆనంద కళిక. ఆనంద అనగా ఆనందము యొక్క అని, కళిక అనగా మొగ్గ అని అర్థం. చిత్కళ అనే నామంలో తెలిపినట్లు అజ్ఞానమనే పొరలు తొలగిన తర్వాత ఉండే దశ ఆనందం. కళిక అంటే మొగ్గ. ఇది ఆనందాన్ని ఆస్వాదించబోయే దశ. బ్రహ్మం యొక్క 5 ముఖ్యమైన శక్తులలో మొదటిది చిత్ అయితే తదుపరిది ఆనందం. ఈ నామం ఆనందము యొక్క మొదటి దశను తెలుపుతుంది. ఆనందం ఎన్నో రకాలుగా ఉంటుంది. మనుష్య ఆనందము నుండి బ్రహ్మానందము దాకా ఎన్నో స్థాయిలుంటాయి. స్వాత్మానంద లవీభూత బ్రహ్మ ధ్యానంద సంతతి అన్న 365వ నామం, బ్రహ్మానంద అన్న 676వ నామం వివరణలో ఆనందం గురించి తెలుపబడింది. ఈ బ్రహ్మానందం పూర్తిగా విచ్చుకున్న పువ్వు అయితే ప్రస్తుత నామంలో సూచించిన అమ్మవారు ఆ విచ్చుకున్న పువ్వుకు మొగ్గలాంటిది. కుండలిని మూలాధారం నుండి సహస్రారం చేరితే అది పూర్ణానంద స్థితి. మూలాధారం వద్ద కుండలిని ఉంటే అది ఆనందానికి ప్రారంభ స్థితి, అంటే మొగ్గలాంటి స్థితి. అట్టి స్థితిలోని అమ్మవారే ఆనందకళిక. ప్రేమరూప, ప్రేమమూర్తి. అమ్మవారి దృష్టిలో అన్ని జీవులు ఒకటే. అన్నింటి యందు సమానమైన ప్రేమ వాత్సల్యము అమ్మవారికి ఉంటుంది. జగన్మాత అయిన అమ్మవారికి తన సృష్టి మీద అపారమైన ప్రేమ ఉంటుంది. ఈ ప్రేమకు హద్దులు, నియమాలు, నిబంధనలు ఉండవు. ఇది పూర్తిగా వాత్సల్యపూరితమైన ప్రేమ. అమ్మవారు ఆనందం ఘనరూపము చెందిన మూర్తి. అమ్మవారిది ఆనంద పారవశ్యంతో నిండిన ప్రేమ.
ప్రియంకరి కోరికలను సిద్ధింపచేయునది. అమ్మవారు ప్రేమస్వరూపి కాబట్టి ప్రియంకరి. భక్తుల యొక్క కోరికలన్నింటినీ తప్పక తీరుస్తుంది. కానీ అవి ధర్మబద్ధమైనవై ఉండాలి. జ్ఞానం ఉన్న వ్యక్తి విముక్తిని అడుగుతాడు మరియు అజ్ఞాని భౌతిక లాభాలను అడుగుతాడు. నిజమైన భక్తులకు అన్నింటికన్నా ప్రియమైనది మోక్షం కాబట్టి వారికి మోక్షాన్ని కూడా ఇస్తుంది అనే సూచన ఈ నామంలో ఉంది. నామపారాయణ ప్రీత తన నామమును పారాయణ చేయువారి యందు ప్రీతి కలిగినది. పారాయణం అంటే పునరావృతం, అంటే ఆమెకు లలితా సహస్రనామాన్ని పదే పదే పారాయణ చేయువారంటే ఇష్టమని అర్థం. పారం అంటే అవతలి ఒడ్డు అని అర్థం కూడా ఉంది. ఆయనం అంటే మార్గం అని అర్థం. ఈ రెండు అర్థాలను బట్టి పారాయణం అంటే అవతలి ఒడ్డుకు చేరు మార్గం అని అర్థం వస్తుంది. అవతలి ఒడ్డు అంటే ముక్తి లేదా మోక్షం అని అర్థం. భక్తితో నామస్మరణ చేయువారికి మోక్షమును ఇచ్చినది అని ఈ నామానికి అర్థం చెప్పవచ్చు. నంది విద్య అమ్మవారికి సంబంధించిన ఒక మంత్ర విశేషం. నంది విద్య అంటే నందీశ్వరుడు పూజించిన శ్రీ విద్యా స్వరూపిణి అయిన లలితా పరమేశ్వరి మంత్రం. నంది లలితా పరమేశ్వరిని పంచదశి మంత్రంతో పూజించాడు. ఈ పంచదశి మంత్రం స ఈ ల హ్రీం స హ క ల హ్రీం స క ల హ్రీం. అమ్మవారికి 15 మంది ప్రధాన భక్తులు ఉన్నారు. అందులో నంది ఒకరు. మరియు ప్రతి ఒక్కరూ బీజాక్షరాలలో ఎటువంటి మార్పులు చేయకుండా వారి స్వంత పంచదశ మంత్రాలతో అమ్మవారిని పూజించారు. అందువల్ల 15 రకాల పంచదశి మంత్రాలు ఉన్నాయి. నందిని కేవలం శివుని వాహనంగానే భావించకూడదు. అతడు పరమేశ్వరునికి పరమేశ్వరికి పరమభక్తుడు, గొప్ప మంత్ర విద్య తెలిసినవాడు. నందిని ఆశ్రయించి శివుని అనుగ్రహం పొందినవారు కూడా ఉన్నారు. లలితా సహస్రనామంలో నంది విద్య అనే నామాన్ని పంచప్రణవాలతో అంటే ఓం ఐం హ్రీం శ్రీం క్లీం నంది విద్యాయై నమః అనే మంత్రంతో జపిస్తే నందీశ్వర అనుగ్రహము, అమ్మవారి అనుగ్రహం కూడా లభిస్తుంది. మంత్రములను గురువు ద్వారా దీక్ష రూపంలో మాత్రమే స్వీకరించాలి. నటేశ్వరి నటరాజు యొక్క శక్తి. శివుడు చేసే నాట్యాన్ని తాండవమని, అమ్మవారు చేస్తే దానిని లాస్యమని అంటారు. తాండవం చేస్తున్నప్పుడే అన్ని జంతువుల కంఠధ్వనులు పుట్టాయి. అవే పరమేశ్వర సూత్రాలయ్యాయి. ఆ సూత్రాలే తరువాత వివిధ అచ్చులు హల్లులతో రూపొందింపబడిన అక్షరములు అయ్యాయి.
సృష్టిలో ప్రతి దానిలోనూ ఏదో రకమైన కదలిక ఉంటుంది. ఉదాహరణకి జీవము లేని ఒక రాయిని తీసుకుంటే అది వాతావరణ మార్పుకి గురై దానిలో పెరుగుదలో తరుగుదలో వస్తుంది. ఇలా ఒక క్రమ పద్ధతిలో సృష్టిలోని సమస్తము ఒక లయబద్ధంగా నటింపబడుతుంది. అట్టి లయబద్ధ నాట్యం చేయించే చైతన్య శక్తియే అమ్మవారు. అందరి చేత అన్నింటి చేత నటింప చేయునది కనుక అమ్మవారు నటేశ్వరి.
చిత్కలానంద కలికా ప్రేమ రూపా ప్రియంకరీ నామపారాయణ ప్రీతా నంది విద్యా నటేశ్వరీ మిథ్యా జగదధిష్టానా ముక్తిదా ముక్తిరూపిణీ లాస్య ప్రియాలయకరీ లజ్జా రంభాది వందితా।
మిథ్యా జగదధిష్టాన మాయా జగత్తునందు చైతన్య రూపిణి అయి ఉండునది. అసత్యమైనది ఈ జగత్తు. ఇదంతా మిథ్య. మిథ్య అయిన జగత్తుకు ఆధారమైనది చైతన్య రూపిణి అయిన అమ్మవారు. త్రాడును చూచి పాము అనుకోవడం మిథ్య. త్రాడును పాము అనుకోవడంలో త్రాడు ముఖ్య కారణం అవుతుంది. అలాగే లేనిది ఏదో ఉన్నట్టు అనిపించే సర్వజగత్తుకు అమ్మవారు ముఖ్య కారణం అవుతుంది. ఇటువంటి అధిష్టాన కారణాన్ని సూచించే నామమే మిథ్యా జగదధిష్టాన. ముక్తిద విముక్తినిచ్చునది, ముక్తినిచ్చునది. ముక్తి అంటే ఐహిక బంధాల నుంచి విముక్తి, అరిషడ్వర్గాల నుంచి విముక్తి, నేను నాది అనే అహంకార మమకారాల నుంచి విముక్తి. ఇచ్చేవాడు, పుచ్చుకునేవాడు, ఇవ్వబడేది ఈ మూడు ఒకటే అయితే అది ముక్తి అవుతుంది. భక్తి కలవారికి అమ్మవారు ముక్తినిస్తుంది. రాసలీలలో ప్రతి గోపిక తనతో కృష్ణుడే ఉన్నాడు అనుకుంటుంది. కారణం తన ఎదుట ఉన్న గోపికలో కృష్ణుని చూస్తుంది. అది భక్తి యొక్క పరాకాష్ఠ స్థితి. ఆ స్థితికి చేరిన వారికి అమ్మవారు ఇచ్చే అనుగ్రహం ముక్తి. ముక్తి రూపిణి, మోక్షరూపిణి. అమ్మవారు కేవలం ముక్తినిచ్చేది మాత్రమే కాదు, ఆ ముక్తి స్వరూపము కూడా అమ్మవారే. జ్ఞానముతో లభించే స్వస్వరూప జ్ఞానం ఆనందాన్ని, విముక్తిని ఇస్తుంది. దీనిని కైవల్యమని పిలుస్తారు. ఇది ఐదవ దశ. కైవల్య పదదాయిని అని 625వ నామం ఈ విషయాన్ని తెలియజేస్తుంది. అజ్ఞానం చేత కల్పించుకున్న మిథ్యా ప్రభావం వల్ల జ్ఞానము మనలో కప్పబడి ఉంటుంది. ఎప్పుడైతే ఈ అజ్ఞానము తొలగుతుందో అప్పుడు స్వస్వరూప జ్ఞానం కలిగి ముక్తి వస్తుంది. అజ్ఞానాన్ని తొలగించేది జ్ఞానమే. ఆ జ్ఞానస్వరూపిణి అమ్మవారే కాబట్టి అమ్మవారు ముక్తి రూపిణి.
లాస్యప్రియ, లలితమైన నృత్యమునందు ప్రీతి కలిగినది. అమ్మవారు చేసే నృత్యాన్ని లాస్యమని, అయ్యవారు చేసే నృత్యాన్ని తాండవమని అంటారు. తాండవం ప్రళయాన్ని సూచిస్తే లాస్యం పునఃసృష్టిని సూచిస్తుంది. జగన్మాత అయిన అమ్మవారికి సృష్టిలో జరిగేవన్నీ లాస్యముగానే కనిపిస్తాయి. అట్టి లాస్యముపై ప్రీతి కలిగినది గనక అమ్మవారు లాస్యప్రియ. లయకరి, జగత్తును లయము చేయునది. లయకరి అంటే చంపేది అని, వినాశము చేయునది అని సాధారణంగా అనుకుంటాము. లయము అంటే లీనము అని, లయం అవ్వడం అంటే లీనం అవ్వడం అని, ప్రళయం అంటే చక్కగా లీనమైన స్థితి అని అర్థం చెప్పుకోవాలి. ఇదే జీవేశ్వర సర్వేశ్వర ఐక్యస్థితి. ఆత్మలన్నీ పరమాత్మనందు విశ్రాంతి తీసుకోవడం. ఇట్టి అద్వితీయమైన స్థితిని మనకు అనుగ్రహించినది కనుక అమ్మవారు లయకరి. లజ్జ, లజ్జాస్వరూపిణి. అమ్మవారు అన్ని జీవులయందు లజ్జా రూపంలో ఉంటుంది. లజ్జ అంటే నమ్రత, అదే నిరహంకార వినమ్ర లక్షణం. ఎంత సృష్టి చేసినా అమ్మవారికి ఏమాత్రం అహంకారం లేదు. ఎంత గొప్ప పని, పెద్ద పని చేసినా ఇంతే చేయగలిగాను అని వినయముగా ఉండడం లజ్జా లక్షణం క్రిందకు వస్తుంది. సుందరకాండలో స్వామి హనుమ సీతమ్మను చూసి వచ్చి శ్రీరాముని అనుగ్రహం వలన వెళ్ళిన కార్యం విజయవంతం అయిందని తెలిపారు కదా, అదే వినయ లక్షణం. రంభాది వందిత, రంభా మొదలగు అప్సర స్త్రీలచే నమస్కారములు అందుకొనింది. రంభ, ఊర్వశి, తిలోత్తమ, మేనక మొదలైన వాళ్ళందరినీ అప్సర స్త్రీలు అంటారు. వీళ్ళు సంగీతంలోనూ నృత్యంలోనూ బాగా ప్రసిద్ధులు. మంత్రశాస్త్రంలో అప్సర స్త్రీలంటే అనునాసికాక్షరాలు జ్ఞ, ఇణి, అణ, న, మ ఈ 5 అక్షరాలను అనునాసికాలు అంటారు. వీటిని ముక్కు సహకారంతో పలకాలి. సంగీతంలో కానీ మాట్లాడేటప్పుడు కానీ ఈ అనునాసికాల ప్రమేయం లేకపోతే ఆ సంగీతం శ్రావ్యంగా ముందుకు సాగదు. అమ్మవారు సంగీతప్రియ, సామగానప్రియ. అందుకని అమ్మవారి దగ్గర సామవేదగానము, శ్రవణోపేయంగా సంగీత కచేరీలను, నయనానందకరంగా నృత్యాలను చేసి అమ్మవారిని మెప్పించి అప్సర స్త్రీలు ఆమె అనుగ్రహ పాత్రులవుతారు. అందుకని అమ్మవారు రంభాది వందిత.
మిథ్యా జగదధిష్టానా ముక్తిదా ముక్తిరూపిణీ లాస్యప్రియాలయకరీ లజ్జా.